అందరికీ నమస్తే, జై హింద్. సోని బ్రదర్స్, ఈరోజైతే ఎట్టికేలకు మనం ఏదైతే వద్దు, రాకూడదు, శత్రువుకైనా కానీ యుద్ధం అనేది జరగకూడదని మనం ఏదైతే కోరుకుంటున్నామో అదైతే సింహముతో గీరి రచ్చబెట్టుకున్నట్టు వాళ్ళు మనతో అయితే రచ్చబెట్టుకున్నారు. తగిలింది తగులుకోవడం. కాబట్టి ఇప్పుడు మనము నూట నలభై కోట్ల భారతీయులు ఆ కులమే ఈ కులమే అనే దానికన్నా కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మన ఆర్మీకి సపోర్ట్గా మాట్లాడాలని, ధైర్య సాహసాలు నింపాలని ప్రతి ఒక్కరి నోట్లో కూడా జై హింద్, జై హింద్, జై ఇండియన్ ఆర్మీ అనే మారుమోగిపోయి మన ఆర్మీకి మంచి ధైర్య సాహసాలను ఇవ్వాలని, విజయంతో మనము తిరిగి మన సైనికులు ఎవరెవరు గమ్యస్థానానికి వాళ్ళు చేరుకోవాలని భగవంతుని కోరుకుంటా, అల్లాని కోరుకుంటా, భగవంతుని కోరుకుంటా ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్.